ఇందాక లంచ్ అట్లాగే దాతలు కూడా సహృదయంతో లంచ్ ప్రొవైడ్ చేశారు. ఇలాగే చీరాల నుంచి, బాపట్ల నుంచి, ఇంకా అనేక చోట్ల నుంచి ఈ పడవలు ఈ పడవలు తెనాలి నుంచి పడవలు కూడా పంపించడం జరిగింది.
ఏయ్, అదే మళ్ళీ మళ్ళీ నడుద్దాంలేరా.
ఇట్లా వీళ్ళు పడవలు నడిపే వాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డబ్ల్యూటీ వాళ్ళు కూడా చాలా సహృదయంతో, మంచి ఔదార్యంతో ముంపు బాధితులందరికీ కూడా మంచి సేవా కార్యక్రమాల కోసం ఈ కవరేజ్ కూడా చేస్తున్నారు.
వెళ్ళాల్సింది
అంతా కూడా చాలా చక్కగా ఉంది. ఈ ఈ ముప్పు వెంటనే తగ్గిపోవాలని, బాధితులందరూ వెంటనే తేరుకోవాలని, వారికి ఇబ్బందులు లేకుండా అన్ని చేయాలని నేను మనస్ఫూర్తిగా
thank you అండి.
కోరుకుంటున్నాను. ఇందాక లంచ్ అట్లాగే దాతలు కూడా సహృదయంతో లంచ్ ప్రొవైడ్ చేశారు. ఇలాగే చీరాల నుంచి, బాపట్ల నుంచి, ఇంకా అనేక చోట్ల నుంచి ఈ పడవలు ఈ పడవలు తెనాలి నుంచి పడవలు కూడా పంపించడం జరిగింది.
ఏయ్, అదే మళ్ళీ మళ్ళీ నడుద్దాంలేరా.
ఇట్లా వీళ్ళు పడవలు నడిపే వాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డబ్ల్యూటీ వాళ్ళు కూడా చాలా సహృదయంతో, మంచి ఔదార్యంతో ముంపు బాధితులందరికీ కూడా మంచి సేవా కార్యక్రమాల కోసం ఈ కవరేజ్ కూడా చేస్తున్నారు.
వెళ్ళాల్సింది.
అంతా కూడా చాలా చక్కగా ఉంది. ఈ ఈ ముప్పు వెంటనే తగ్గిపోవాలని, బాధితులందరూ వెంటనే తేరుకోవాలని, వారికి ఇబ్బందులు లేకుండా అన్ని చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి.